సాహితీ మిత్రులందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం నేను అసలు ఫస్ట్ పేరు ఇవ్వలేదు, కానీ దీనివల్ల ఏంటంటే మనం ఏదైనా కవితలు చదవచ్చు, అసలు చదవడం లేదు ఫస్ట్. ఇప్పటికే నేను అసలు ఒక కవితా సంపుటిని కూడా పూర్తిగా చదవాల. ఇప్పుడు ఆన్లైన్లో అసలు నా దగ్గర ఒకటి కూడా లేదు, ఎతికితే ఆన్లైన్లో చూసి ఒక కవిత బాగా నచ్చింది. ఏంటంటే దేవిప్రియ గారు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత. ఆయన రచించినటువంటి 1979లో రాసున్నాడు ఆ కవితా సంపుటిని అమ్మ చెట్టు. దాంట్లోంచి ఒక కవిత 10 లైన్లో ఉంది అది, కానీ దాంట్లో భావం ఆ పదబంధాల్లోనే చాలా లోతుగా రాసున్నారు. ఆ కవిత పేరు వచ్చి కొండ కుర్చీ మీద ఆకు కళ్ళు. ఆ శీర్షికే నన్ను ఆకర్షించింది ఫస్ట్. కొండ కుర్చీ మీద ఆకు కళ్ళు, ఉలుకు పలుకు లేని నిరీక్ష. నిమిషం, కవిత చదువుదాం. అదే కవిత చదువుదాం. దూరంగా ఆ కొండ మీద కూర్చుని ఎన్నాళ్ళ నుంచి చూస్తున్నావు ఈ నగరాన్ని, అసంఖ్యాకమైన నీ ఆకు కళ్ళతో. నువ్వు చూస్తూ ఉండగానే ఎన్ని భవన సర్పాలు నీ కొండ కుర్చీ కాళ్ళ దగ్గర లేచి ఆకాశంలో పడగలు విప్పాయి. ఏవి నీ కుర్చీ కాళ్ళ కింద తలదాచుకున్న ఎముకల గోళ్ళ గూళ్ళు. చెట్టు, నీ చుట్టూ జరుగుతున్న సాంఘిక దురన్యాయాలు రేపు ప్రజా న్యాయస్థానాల ముందుకి జుట్టు పట్టుకుని ఈడ్చుకు రాబడినప్పుడు నువ్వు సాక్ష్యం చెప్పాలి, తప్పదు. ఆ రోజు వస్తుంది, నీ మీద ఒట్టు. ఈ కవిత సార్ నాకు చాలా బాగా నచ్చింది.
అభ్యుదయ కవిత.
అభ్యుదయ కవిత. ఆయన పదబంధాలు చిన్నవి, భవన సర్పాలు, అలా ఆ పదాల్లోనే చాలా భావం వచ్చేటట్టు రాసున్నారు. అది నాకు బాగా నచ్చింది. శీర్షికే చాలా బాగా నచ్చింది ఫస్ట్. ఒక ఉలుకు పలుకు లేని నిరీక్షించే ఒక కొండ మీద ఉండే ఒక చెట్టు, అంటే దాంట్లో కూర్చొని ఉంది ఆ చెట్టు, కొండ మీద కూర్చొని ఉందని ఆయన ఊహించాడు. కొండ మీద కూర్చొని కుర్చీలో కూర్చో ఉంది ఆ చెట్టు. ఆ జీవం ఉండే ఆకుకి జీవం ఉంది కాబట్టి వాటి ఆకుల్ని కళ్ళుగా పోల్చాడు.
ఆకుల్ని కళ్ళుగా పోల్చాడు, అది బాగుంది. తర్వాత అభివృద్ధి పేరుతో మానవులు చేసే వినాశనాలు, వాటిని ఏం చేశాడు, ఆ కళ్ళు ఆ వినాశనాలని చూస్తున్నాయి, అసంఖ్యాకమైన కళ్ళు ఆ వినాశనాల్ని ఆ అమానవీయతని చూస్తున్నాయి అనే భావంతో ఆ అసంఖ్యాకమైన కళ్ళు అని రాశారు. తర్వాత భవన సర్పాలు. భవన సర్పాలు అంటే అభివృద్ధిలో దురాశ, భవనాలు సర్పాల్లాగా పైకి లేచాయి, ఆకాశంలో పడగలు విప్పాయి అని రాయడం నాకు చాలా బాగా నచ్చింది సార్. ఎందుకంటే దురాశ అనేది ఆగటం లేదు. ఒక అంతస్తు నుంచి మనం ఇప్పుడు నెల్లూరులోనే 30 అంతస్తుల భవనం వచ్చింది, మా ఇంటి దగ్గర నుంచి 5 కిలోమీటర్ల దూరంలో 30 అంతస్తుల భవనం కడుతున్నారు. 5 star hotel, 5 star 7 star అది 30 అంతస్తుల భవనం నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురుగా మెయిన్ బైపాస్లో. అంత దురాశ అని ఆయన అభివృద్ధిని దురాశ వ్యంగ్యంగా ఎత్తి చూపారు. తర్వాత ఎముకల గోళ్ళ గూళ్ళు, ఆ పదం అసలు నాకు ఫస్ట్ అర్థం కాల, ఎముకల గూళ్ళ గూళ్ళేందని. తర్వాత ఆలోచించి ఆలోచిస్తే ఏమర్థమైందంటే పేదల కష్టం, వాళ్ళని ఎలా మనం అణిచివేస్తున్నాము, అభివృద్ధి పేరుతో ఎలా అణుస్తున్నాము, ఆ ఎముకల గూళ్ళు కూడా ఎక్కడ చేరతాయి, ఏదో ఒక చెట్టు కిందగా చేరతాయి, ఆ కొండ కిందో ఆ చెట్టు కిందో చేరాయి, అవి ఏవి అని ఆయన అమానవీయతని ఆయన ప్రశ్నించినట్టు నాకు అర్థమైంది, నేను అర్థం చేసుకున్నా. ఇప్పుడు ఆ కవిత చదివినందువల్ల, ఈ కార్యక్రమం పెట్టినందువల్ల కొన్ని కొత్త పదాలు అనేవి, కొన్ని కొత్త భావాలు అనేవి నేర్చుకోగలిగాను. తర్వాత లాస్ట్లో ఆయన ఇచ్చిన ఒక ముగింపు ఏంటంటే, ఒకరోజు ప్రకృతే ఎవరికైనా నిజమైన సాక్షి, సాక్షి నువ్వే చెప్పాలి ఎప్పటికైనా అని ఆ చెట్టును ఆయన ప్రశ్నించాడు. చెట్టు నువ్వే ఎప్పుడైనా సరే ఆ ప్రజా కోర్టు దగ్గరకు వచ్చినప్పుడు నువ్వే సాక్ష్యం చెప్పాలి అని చెప్పి ఆయన ప్రశ్నించారు. ఇది నాకు చాలా బాగా నచ్చిన కవిత సార్. బాధ్యతాయుతంగా చెట్టు చేత ప్రమాణం చేయించారు అనిపించింది లాస్ట్లో. అంటే చెట్టు చేత బాధ్యతాయుతంగా ఒక ప్రమాణం చేయించినట్టు, ఒట్టు నువ్వే ఖచ్చితంగా చెప్పాలి సమాధానం, రెడీగా ఉండు అన్నట్టుగా చెప్పడం దేవిప్రియ గారి కవిత ఇది చాలా బాగా నచ్చింది. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దేవిప్రియ గారు గొప్ప రచయిత. శివారెడ్డికి ఇద్దరు మిత్రులు, రే రే అనుకునేవాళ్ళు. అయితే ఈ మధ్య చనిపోయాడు దేవిప్రియ. మంచి బుక్స్ రాసినాడు, చాలా మంచి బుక్స్ రాసినారు. వీళ్ళందరూ విప్లవ రచయిత సంఘంలో చేరకపోయినా, విరసంలో చేరకపోయినా విరసం యొక్క లక్షణాలని చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఈ దేవిప్రియ కానీ, తర్వాత శివారెడ్డి కానీ. అది ఇక్కడ చూడండి, ఆయన మాటని ఇక్కడ మీకు తెలుసు, చూస్తారా, విరసం యొక్క లక్షణాలు కనపడుతున్నాయి. ప్రజా న్యాయస్థానం ముందుకు రావాలి. భవన సర్పాలు ఇందా చెప్పాడు కదా, మంచి పదబంధం. భవనం వేరు, సర్పం వేరు.
ఎప్పుడైతే దానికి అంటే కొన్ని పదబంధాలు కొన్ని కవితల్లో అది పనిగా తెచ్చిపెట్టుకున్నట్టుంటాయి. అలా తెచ్చిపెట్టుకున్నట్టుంటే అది మంచి పదబంధం కాదు. ఆటోమేటిక్గా చూడండి, ఎంత భవన సర్పాలు అనే ఒక్క మాటకి ఎంత విస్తృతమైన అర్థం ఉందంటే, ఇప్పుడు అంతెందుకు, నేను చిన్నప్పుడు ఇది ముళ్ళకంపలో ఉండే ప్లేస్, ఇదే తీసుకుందాం. నేను చిన్నప్పుడు ఇక్కడ తిరిగితే ముళ్ళకంపలు ఉండే ప్లేస్, అటు సైడు కొంచెం దూరం పోతే పొలాలు ఉండే ప్లేస్, ఇటు నిప్పో దాటితే ఏమీ ఉండవు. మీ అందరూ తెలుసు, అందరు పెద్దోళ్ళే. ముళ్ళకంపులు ఉండేటి. అవి అంతా ఏమైనాయి? ఆ పొలాలన్నీ ఏమైనాయి? ఆ పొలాలన్నీ భవనాలైనాయి. ఇప్పుడు తినడానికి ఎన్ని నుంచి తెచ్చుకోవాలి మనుషులు? ఇప్పుడు మాల్తస్ జనాభా సిద్ధాంతం మీ అందరూ తెలిసిందే. ఒకటి మాల్తస్ జనాభా సిద్ధాంతం తెలుసు కదా అందరికీ. 1, 2, 3, 4 అని ఇవి పెరుగుతాయి. ఏది? ఆహార ధాన్యాలు. జనాభా ఎట్ట పెడతారు? 1, 2, 4, 8, 16 అట్ట పెడతారు. సో కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఏంది పరిస్థితి, రేపు భవిష్యత్తులో తిండి దొరక్క సస్తారు అన్నట్టు చెప్పాడు. ఆ విధంగానే ఇప్పుడు సరే అది తీసి పక్కన పెట్టేస్తే ప్రజెంట్ విషయం తీసుకుంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళ పరిస్థితి చూస్తాం మనం. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏం చేస్తున్నారు? పొలాలని నాశనం చేసి వాటిని అమ్ముతున్నారు వాళ్ళ స్వలాభం కోసం. అక్కడ పెరిగే వీళ్ళు రియల్టర్లు, తర్వాత లేదా దాన్ని ఏమంటారు, మధ్యలో ఉంటారే మధ్యస్థులు, మధ్యవర్తులు, దళారులు, వాళ్ళు బాగు కోసం జరుగుతుంది తప్ప అది ఎవరికి ఉపయోగపడటం లేదు. ఎందుకంటే అంత దూరంలో పోయి అంత బాగా కొనాల్సిన, వేలు పెట్టి లక్షలు పెట్టి కొనగలిగేవాడు ఎవడు ఉండేవాడు. వాడు ఆల్రెడీ అక్కడ ఇల్లు ఉంటుంది వాడికి. ఇది మళ్ళీ ఆడపోయి కొంటాడు, ఆడపోయి కొంటాడు, కొని కాపురం ఉంటాడా? అట్ట కాపురానికి పనికిరాక ఇటు పొలానికి పనికిరాక రెండు చెడ్డ రేవడి తయారవుతున్నాయి ఇప్పుడు ప్రజెంట్. సో కాబట్టి ఎంత గొప్ప మాట చూడ, భవన సర్పాలు కాటేస్తాయి, కాటేస్తాయి. కాటేస్తే మనిషి ఏమవుతాడు? చనిపోతాడు. సో కాబట్టి ఇలాంటి గొప్ప పదబంధాన్ని వాడారు భగవాది. మళ్ళీ ఒకసారి దేవిప్రియాన్ని గుర్తు చేసినందుకు ధన్యవాదాలు.
పెన్నా రచయితల సంఘం తరఫున అవ్వారు శ్రీధరబాబు శ్రీకారం చుట్టిన సాయం సంధ్యవేళ సాహిత్యంతో సమాగమం చాలా రోజుల నుంచి అనుకుంటూ అనుకుంటూ ఈ రోజుతో స్టార్ట్ అయ్యి ఇది సీరియల్ 1 అనుకోవాలి మనం. అనంతంగా సాగాలని కోరుకుంటూ ఇంతకి ఇంత వటడింత అన్నట్టు పెరిగిపోవాలని, చాలా మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఒక పజిల్లాగా ఇప్పటికీ ఒక పురుగులాగా మెదడులో తొలుస్తున్న ఒక కవితని చదవాలనుకుంటున్నాను. సేకరించిన కవిత వివిధలో దిగంబర కవుల్లో ఒకరైన నగ్నముని గారు రాశారు. ఇది రాత్రిని చంద్రశిలపై ఉతికి దాత్రి అవయవాలపై పరచి నీ దేహం మొగ్గని కాస్త కాస్త విప్పి రేఖలతో నన్నదిమి నీ జుట్టు అడవిని నిర్దాక్షిణ్యంగా నా మొహం చుట్టూ కప్పేసి నన్ను కార్చిచ్చులోకి నెట్టేసి నువ్వు నీ అమాయక పెదాలతో నా జంతు పెదాలపై ముద్దు పెట్టుకుంటావు. సూర్యుడు చంద్రుడు మన పెదాల మధ్య బగ్గున మండుతారు. నక్షత్రాలు నక్షత్రాలు కాగగానే సుందర ప్రదేశాలు సెగలు సోకి కందిపోగానే నువ్వు లోకంలోని అన్ని పువ్వుల వాసన వేస్తావు, నేను గీతాల వాసన వేస్తాను. అప్పుడప్పుడు నువ్వు అమ్మ వాసన వేస్తావు. అప్పుడు నా పెదాల మీద నువ్వు వదిలిన మంటల్ని తింటూ తింటూ నేను కాలం గడుపుతూ ఉంటాను. ఈలోగా హఠాత్తుగా రక్తంలో తడిసిన మన చర్మాన్ని జెండాగా కుట్టి ఆసుపత్రిలో నువ్వు మానవ పతాకను ఎగరేస్తావు. నగ్నముని రాశాడు. నాకు అర్థమైన ఒకే ఒక పదం జెండా. తేలిగ్గా స్టార్ట్ చేశాడు శీర్షిక పేరు. ఇప్పటికీ గద్దరు గుండెల్లో బుల్లెట్ దిగి ఇరుక్కుపోయి చచ్చిపోయేదాకా ఎట్టుందో అట్టే మెదడులో కూడా ఇరుక్కుపోయింది. రావడంలో ఏందనేది అర్థం కావడం లేదు నాకు. మొత్తం చదువుతానే ఉంటాను. అప్పుడప్పుడు మన మిత్రులు చాలామందిని కూడా అడిగాను, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకున్నాను. ఇప్పటికి కూడా దేవుడు అంటే ఎట్ట స్పష్టత అస్పష్టత ఉందో, ఆయన రూపం ఉంది అంటారు కొందరు, నిరాకారుడు అంటారు కొందరు. అలాగే ఈ కవిత కూడా నాకు గుచ్చుకొని గుచ్చుకొని వేధిస్తూ ఒక కుమ్మరి పురుగులా తొలుస్తూనే ఉంది. అది ఇప్పటికీ అంటే జెండా అంటే విప్లవం అని కొంతమంది అన్నారు, భార్యాభర్తలు అన్నారు, ప్రళయం అన్నారు, ప్రణయం అన్నారు, విప్లవం అన్నారు, ఎన్నెన్నో ఉన్నాయి. దీంట్లో పోగేసి చూస్తూ ఉంటే ఒక బ్యాక్ ఎండ్ ప్రోగ్రామ్ లాగా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎట్లా రాస్తాడో చిన్న చిన్న మాటల్ని లక్ష అర్థాలు టన్నుల అర్థాలతో వచ్చేటట్టు ఎలా రాశాడు అంత వయసులో. అంటే గొప్ప కవి, గొప్ప కవిత్వం, ఒక అర్థం కాని సిలబస్, ఒక అర్థం కాని పాఠం. ఇంకా దీన్ని నేర్చుకోవాలి. దీన్ని చూస్తే మరుగుజ్జు కవిని అయిపోతూ ఉంటుంటా. అప్పుడప్పుడు కొంతమంది కవితలు చదివినప్పుడు బాహుబలిలాగా నేను రాసింది నేనే జబ్బలు జరుచుకునేది. ఇలాంటి కవితలు జరిగినప్పుడు ఒక మరుగుజ్జు కవినే నేను, నువ్వు ఇంకా చాలా నేర్చుకోవాలి రవి అని నన్ను లాఠీతో బెదిరించినట్టు ఇవి ఇట్లాంటి కవితలు చూసినప్పుడు అనిపిస్తుంది. దీన్ని విశ్లేషించే శక్తి నాకు లేదు. పెద్దవాళ్ళు ఏదన్నా రెండు మాటలు చెప్తే స్వీకరిస్తాను. ధన్యవాదాలు.
మంది నిఖిలేశ్వరు మహాస్వప్న, భైరవయ్య, ఇలా దిగంబర కవులు 5 మంది ఉన్నారు. వాళ్ళందరూ చాలా రాడికల్స్ టైప్లో, అంటే విప్లవాత్మకమైన దిగంబర కవిత్వాన్ని రాసున్నారు. అది మీ దగ్గర ఉంటే ఒకసారి చూసి చదువుకోండి. అంటే వాళ్ళు కొంచెం వాళ్ళ మాటలు చాలా ఘాటుకుంటాయి. అయితే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ బుక్ని ఎవరి చేత ఇది చేశారంటే ఒక రిక్షా ఆయన చేత ఆవిష్కరింపజేశారు. రెండో దాన్ని ఎవరి చేత చేశారంటే ఒక వేశ్య ద్వారా, ఒక బిచ్చగత్తి ద్వారా ఆవిష్కరింపజేశారు. అంటే వాళ్ళు ఏదైతే చెప్పారో అంత సీరియస్గానే ఉన్నారు. కాకపోతే రాను రాను కొంచెం ఎవరి ద్వారాలో వాళ్ళు పడిపోయి 5 మంది సపరేట్గా నిఖిలేశ్వర్ వీళ్ళందరూ ఉన్నారు. దీన్ని విశ్లేషించే అంత సామర్థ్యం ఒక్కసారికి రాదు మనకు, 10 సార్లు చదివితే తప్ప. తర్వాత చదివిన తర్వాత చూద్దాం. అంటే ఒకసారి రవి ఇప్పుడు ఈ మాట అంటే గుర్తొచ్చింది, ఒక వివిధలో ఒక కవితని రౌండప్ చేసి ఇట్లాగే దీని గురించి చెప్పండి అన్నావు. దానికి చాలామంది రకరకాలుగా చెప్పారు. ఫస్ట్ నేను ఒకటి చెప్పా, భార్యాభర్తలు అది ఇది ఒక బిడ్డ పుట్టం అని. తర్వాత మళ్ళీ ఆలోచించి నా చెంప నేనే కొట్టుకున్నా. ఎందుకంటే తర్వాత ఆలోచిస్తే మళ్ళీ చదివి మళ్ళీ చదివితే అదేంటంటే గుర్తుందా నీకు?
అది గుర్తుంది సార్. శివప్రసాద్ గారు వచ్చాడు, రకరకాల
అది ఉంటే పెట్టు. అది మళ్ళీ నేను బాగా చదివిన తర్వాత తనకలాడి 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 ఒక పద్యాన్ని తీసుకురావడం. ఇప్పుడు మళ్ళీ చూడండి దాన్ని, ఇప్పుడు ఈ దృష్టిలో చూడు మళ్ళీ కష్టపడి కష్టపడి అంటే దాన్ని పెట్టాడు.
చదివినప్పుడల్లా కొత్త అర్థం.
అది ఉంటే వాళ్ళని మళ్ళీ పెట్టు వాళ్ళకి. దాంట్లో అట్టే ఉంది. అంటే భార్యాభర్తల ఒక శృంగారం ఉండి ఒక పిల్లాడు పుట్టడం లాగా ఉంది. అది కాదు, ఇతను పదాలతోనూ భావాలతోనూ అందరితో రమించి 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 ఒక పద్యాన్ని తీసుకొచ్చాడు అని దాని అర్థం.
సాధారణంగా చూస్తే
అది తర్వాత నేను ఫస్ట్ అది చెప్పిన తర్వాత మళ్ళీ నీకు రవి ఇది చెప్పాలి దీని గురించి మళ్ళీ అని చెప్పాలనుకున్నా, ఇది నాకు ఇప్పుడు గుర్తొచ్చింది చెప్పా.
ఎన్టీఆర్ పార్కులు అనుకున్నాం, అది ఇక్కడికి వచ్చి.
అదే అదే అయింది. Thank you very much. మంచి నగ్నముని కవిత.